పెళ్లి ఎక్కడైనా అవ్వచ్చండి, అప్లై ఎక్కడైనా చేసుకోవచ్చు. రిఫరెన్స్ నెంబర్ వస్తుంది చూసారు, అదే మన యొక్క అప్లికేషన్ నెంబర్. ఓకేనా? నెక్స్ట్ మనకి అమౌంట్ 30 డేస్ లోపు అయితే 150 అని చెప్పాను కదండి. నెక్స్ట్ నాకు మొత్తానికి 6th time నాకు పేమెంట్ కూడా అయ్యి సక్సెస్ఫుల్ అయితే అవడం అయితే జరిగిందండి. సార్ ఇవన్నీ ఎందుకు, నాకు ఇంత కష్టం ఎందుకు, నేను మొబైల్లోనే ఎందుకు ఇంత స్కాన్ చేయడం ఏంటి, పేమెంట్ చేయడం ఏంటి, ఇవంతా ఎందుకు? మన మొబైల్లో ఉన్న WhatsApp ద్వారా మ్యారేజ్ సర్టిఫికేట్ ఎలా అప్లై చేసుకోవాలో కంప్లీట్ ప్రాసెస్ ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంటే మ్యారేజ్ సర్టిఫికేట్ అప్లికేషన్ నుంచి ఏ డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలి, ఫీజ్ పేమెంట్, అదేవిధంగా మనకి వన్స్ పేమెంట్ పూర్తయిన తర్వాత ఏదైతే రిఫరెన్స్ నెంబర్ ఉంటుందో ఆ తర్వాత మనం ఏం చేయాలి, సర్టిఫికేట్ని ఎలా పొందాలి, కంప్లీట్ ప్రాసెస్ అనేది మీకు ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది ఆంధ్రప్రదేశ్లో 2 టైప్స్ తీసుకోవచ్చండి. ఒకటి మీ యొక్క గ్రామ లేదా వార్డు సచివాలయంలో, లేదా మీకు దగ్గరలో ఉన్నటువంటి ఏదైతే రిజిస్ట్రేషన్ ఆఫీస్లో. ఒక గ్రామ లేదా వార్డు సచివాలయాలు ఎలా అప్లై చేసుకోవాలనే ప్రాసెస్ మీకు అయితే కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. So welcome to Telugu Helper YouTube channel. ఇప్పటివరకు మన ఛానల్ కానీ మీరు సబ్స్క్రైబ్ కానీ చేసుకోకపోతే దయచేసి మన ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నీ చూడండి. ఒక్కసారి మీకు ఏ పాయింట్ ఆఫ్ టైంలో ఈ వీడియోస్ మీకు హెల్ప్ అవుతున్నాయంటే మాత్రం డెఫినెట్గా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీరు ఈ వీడియోని అయితే చూడడం అయితే స్టార్ట్ చేయండి. లాస్ట్ 2 మంత్స్లో మ్యారేజ్ అయిన వాళ్ళకి మాత్రమే ఈ ఆప్షన్ ద్వారా మీ యొక్క WhatsAppలోనే మీరైతే అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. ఈ విషయాన్ని అయితే గుర్తుపెట్టుకోండి. గ్రామాల్లో అయితే మ్యారేజ్ అనేది గ్రామ పరిధిలో అయి ఉంటే, గ్రామ పంచాయతీ పరిధిలో అయితే మనకి 60 డేస్ లోపు అప్లై అయితే చేసుకోవచ్చు అండి. అలా కాకుండా పట్టణ పరిధిలో అయితే మాత్రం 90 రోజుల లోపు అప్లై అయితే చేసుకోవచ్చు. ఓకేనా, అది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మనకి అప్లికేషన్ ఫీజు ఎంత ఉంటుందిరా అంటే మనకి గ్రామ పంచాయతీలో పరిధిలో మ్యారేజ్ అయితే వారికి మొదటి 30 రోజుల్లోపు అప్లికేషన్ కానీ చేసుకున్నట్టయితే, అంటే పెళ్ళైన రోజు నుంచి 30 రోజుల్లోపు అప్లై చేసుకున్నట్టయితే, దరఖాస్తు చేసుకున్నట్టయితే వారికి 150 రూపాయలు ఉంటుంది. అలా కాకుండా 31 నుండి 60 రోజుల్లోపు అయితే 250 రూపాయలు ఫీజు ఉంటుందండి. అదేవిధంగా పట్టణాల్లో చూసుకున్నట్టయితే పెళ్ళైన రోజు నుంచి 30 రోజుల్లోపు అయితే 150, 31 నుంచి 90 రోజుల్లోపు అయితే 250 రూపాయలు ఫీజు అయితే ఉంటుంది. ఓకేనా, క్లారిటీ అయితే వచ్చిందనుకుంటా. సో దీనికి 1 రూపీ కూడా ఎక్స్ట్రా అయితే ఛార్జ్ అవ్వదు. ఏం అవసరం అవుతాయి అంటే పెళ్లి కూతురు ఆధార్ కార్డు, పెళ్లి కొడుకు ఆధార్ కార్డు, అదేవిధంగా పెళ్ళైనప్పుడు ఏదైతే ఫోటో ఉంటుందో తాళి కట్టినట్టు కానీ ఏదైతే మనకి పెళ్లిపేటల మీద ఫోటో ఉంటుందో అదండి. ఓకేనా, ఆ ఒక్క ఫోటో. అదేవిధంగా వెడ్డింగ్ కార్డు ఏదైతే ఉంటుందో శుభలేఖ ఉంటుందో అబ్బాయి తరపున అయితే అబ్బాయి తరపున, అమ్మాయి అయితే అమ్మాయి తరపున శుభలేఖ PDF ఉండాలండి. ఓకేనా, అది ఏదైతే ఫార్మెట్లో ఉండాలో మీకు అప్లై చేసిన ప్రాసెస్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అదేవిధంగా అమ్మాయి తరపున అబ్బాయి తరపున ఇద్దరిద్దరు విట్నెస్లు అయితే ఉండాలండి. సో విట్నెస్లు అంటే విట్నెస్లు కాదు, వారి యొక్క ఆధార్ కార్డ్ జిరాక్స్లు, పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు. చేయాలంటే ముందుగా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు సంబంధించి ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ లింక్ ఉండాలి. ఓకేనా, ముందుగా ఈ యొక్క ప్రాసెస్ చేసే ముందు మీరైతే జాగ్రత్త పడాల్సింది ఏంటంటే ఏవైతే ఆధార్ కార్డ్స్ ఉన్నాయో ఆధార్ కార్డ్స్ అన్నీ కూడా మీరు PDF రూపంలో స్కాన్ చేసుకోండి, 1 MB లోపు ఉండేలా చూసుకోండి. ఓకేనా, ఏదైతే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఆధార్ కార్డ్స్, అదేవిధంగా మనకి ఏవైతే వెడ్డింగ్ కార్డు ఉంటుంది ఇది కూడా అండి, వెడ్డింగ్ కార్డు కూడా, అదేవిధంగా అమ్మాయి తరపున అబ్బాయి తరపున ఏవైతే ఒక అడ్రస్ ప్రూఫ్ ఏదైనా ఉందనుకోండి అది కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అది కూడా మీరు PDF రూపంలో అయితే సేవ్ చేసుకోండి. మనకి ఏదైతే మ్యారేజ్ ఫోటో ఉంటుందో అది మాత్రం ఒక ఫోటో రూపంలో అయితే మీ యొక్క మొబైల్లోనే సేవ్ చేసుకుని ఉంచుకోండి. ఓకేనా, ఇవి రెడీ చేసుకొని నెక్స్ట్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేయండి. అదేవిధంగా మీ యొక్క మొబైల్లో ఏదైతే UPI apps ఉంటుందంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్లో మినిమం 150 రూపాయలు 30 డేస్ లోపు అయితే, అలా కాకుండా 30 డేస్ దాటినట్టయితే 60 కానీ 90 డేస్ లోపు అయితే మాత్రం 250 రూపీస్ అనేవి మినిమం మీ అకౌంట్లో ఉన్నాయో లేదో చెక్ చేసుకుని ప్రాసెస్ అయితే స్టార్ట్ చేయండి. ఓకేనా? మీ మొబైల్ నుంచి వేరే వారి మొబైల్కి యూపీఐ అంటే రీడైరెక్ట్ చేసి వారు పేమెంట్ చేస్తే మీకు సక్సెస్ అవుతుంది ఆ రకంగా ఉండదండి. మీ మొబైల్లోనే అమౌంట్ అయితే ఉండాలి. అంటే మీ మొబైల్ ఏదైతే యూపీఐ యాప్ ఉంటుందో ఆ యూపీఐ యాప్ మీరు దేనికైతే కనెక్ట్ చేస్తారో అందులో మాత్రం అమౌంట్ అయితే ఉండాలి. ఓకేనా? సో ఇప్పుడు మీకు ప్రాసెస్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, క్లియర్గా చూడండి. ముందుగా చూసుకున్నట్టయితే ఇక్కడ నేను 9552300009 అనే నెంబర్ అయితే సేవ్ చేసుకోండి. మీకు నచ్చిన పేరుతో సేవ్ చేసుకోండి. ఓకే, సేవ్ చేసుకున్న తర్వాత ఇక్కడ సేవ్ చేసుకోవచ్చు, లేదా డైరెక్ట్గా WhatsApp వెళ్ళి ప్లస్ సింబల్ పై క్లిక్ చేయండి. ఇక్కడ మెసేజ్ your self ఉంటుంది, దానిపై క్లిక్ చేయండి. ఓకే, చేసిన తర్వాత ఇక్కడ ఏదైతే ఇందాక నెంబర్ చెప్పాను 9552300009, ఇది మన WhatsApp governance number అండి. ఆ నెంబర్ ఎంటర్ చేసి సెండ్ క్లిక్ చేసినట్టయితే ఆ నెంబర్ పై క్లిక్ చేసినట్టయితే చాట్ విత్ అని వస్తుంది చూసారా, సో దానిపై అయితే క్లిక్ చేయాలి. ఓకే, చేసిన వెంటనే మీకు ఈ విధంగా వస్తుంది. మీరు ఏ పేరుతో సేవ్ చేసుకుంటే ఆ పేరు అయితే చూపిస్తుంది, లేదా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అని చెప్పేసి వస్తుంది అనమాట. ఓకేనా, గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్. నెక్స్ట్ ఇక్కడ మీరు హాయ్ అని అయితే మెసేజ్ చేయండి. ఓకేనా, హాయ్ అని మెసేజ్ చేసిన వెంటనే మీకు చూస్ సర్వీసెస్ ఉంటుంది, దానిపై అయితే క్లిక్ చేయండి. చేసిన తర్వాత ప్లీజ్ సెలెక్ట్ సర్వీస్ అంటుంది, మనకి రెవెన్యూ సర్వీసెస్ పై క్లిక్ చేయండి. చేసిన తర్వాత ఇక్కడ మ్యారేజ్ సర్టిఫికేట్ అని ఉంది చూసారా, దానిపై అయితే క్లిక్ చేయాలి. ఓకేనా, సో మనకి రెవెన్యూ సర్వీసెస్ కాకపోయినప్పటికీ కూడా రెవెన్యూ సర్వీసెస్లో ఆ సర్వీస్ ఇవ్వడం అయితే జరిగింది. క్లిక్ చేసి కన్ఫర్మ్ పై అయితే క్లిక్ చేయాలి. ఓకే, కన్ఫర్మ్ పై క్లిక్ చేసిన తర్వాత ప్రొసీడ్ అని ఉంటుంది, దానిపై క్లిక్ చేసిన తర్వాత ప్లీజ్ ఎంటర్ ఆధార్ నెంబర్ అంటుంది. ఇక్కడ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఎవరిదైనా ఇవ్వచ్చు, లేదా ఎవరైతే అప్లై చేస్తున్నారో వారిదైనా ఇవ్వచ్చు అండి. మాక్సిమం పెళ్లి కొడుకు ఇచ్చేయండి ఆధార్ నెంబర్. పెళ్లి కొడుకు యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి కన్ఫర్మ్ ఆధార్ పై క్లిక్ చేసినట్టయితే ఆధార్ లింక్ అయిన మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని అయితే ఎంటర్ అయితే చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత కన్ఫర్మ్ ఓటీపీ అని ఉంటుందండి. ఓటీపీ ఎంటర్ చేస్తే కన్ఫర్మ్ ఓటీపీ పై క్లిక్ చేయండి. చేసిన తర్వాత మీకు ఈ విధంగా ఓటీపీ వెరిఫైడ్ సక్సెస్ఫుల్ అని వస్తుంది. నెక్స్ట్ కంటిన్యూ అని ఉంటుంది, దానిపై క్లిక్ చేయండి. చేసిన తర్వాత కన్ఫర్మ్ మనకి ఎవరైతే పెళ్లి కొడుకు ఉన్నారు, పెళ్లి కొడుకు పేరు మీద అప్లై చేస్తున్నాం కాబట్టి, లేదా ఎవరైనా అప్లై చేయొచ్చు, వారి యొక్క కేర్ ఆఫ్ నేము, అదేవిధంగా వారి యొక్క ఏదైతే education qualification, religion, marriage status married అనే పెట్టాలి ఒకవేళ పెళ్లి కొడుకు అప్లై చేస్తున్నట్టయితే. నెక్స్ట్ మొబైల్ నెంబర్, ఏదైతే వర్కింగ్ మొబైల్ నెంబర్ ఉంటుందో ఎవరైతే అప్లై చేస్తున్న వారిది, పెళ్లి కొడుకైనా పెళ్లి కూతురైనా పర్వాలేదు, పెళ్లి కొడుకు తరపున పెళ్లి కూతురు తరపున ఎవరైనా పర్వాలేదండి. నెక్స్ట్ సబ్మిట్ పై ప్రొసీడ్ పై క్లిక్ చేసినట్టయితే నెక్స్ట్ మనకి మ్యారేజ్ సర్టిఫికేట్ అని చెప్పి ఇవన్నీ రెడీ చేసుకోమని అంటుందండి. సో మ్యారేజ్ సర్టిఫికేట్ పై క్లిక్ చేసుకొని ప్రజెంట్ అడ్రస్, పర్మనెంట్ అడ్రస్ మనకు చూపిస్తుంది. రెండు ఒకటే అనుకోండి, ప్రాబ్లం అయితే లేదు. ఇక్కడ ఏదైతే టిక్ బాక్స్ ఉందో దానిపై టిక్ చేసేసి మీరు కంటిన్యూ పై క్లిక్ చేయండి. లేదు ప్రజెంట్ అడ్రస్ పర్మనెంట్ అడ్రస్ వేరంటే మీరు సపరేట్గా అయితే ఇవ్వచ్చండి. నెక్స్ట్ కంటిన్యూ పై అయితే క్లిక్ చేయండి. చేసిన తర్వాత మ్యారేజ్ డీటెయిల్స్ అడుగుతుంది. డేట్ ఆఫ్ మ్యారేజ్ మీకు చెప్పాను కదండి, మ్యారేజ్ అయిన లాస్ట్ 2 months మాత్రమే చూపిస్తుందండి. బిఫోర్ మీకు రావాలంటే అవ్వదన్న అనమాట, మీ సచివాలయంలో తీసుకోవడానికి లేదు. మీరు డెఫినెట్గా రిజిస్ట్రేషన్ ఆఫీస్లో మాత్రమే ఆ యొక్క సర్టిఫికేట్ని తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. సో మ్యారేజ్ డేట్ అనేది ఈ విధంగా సెలెక్ట్ చేసుకొని నెక్స్ట్ మనకి వెన్యూ ఆఫ్ మ్యారేజ్ అడుగుతుంది. రెసిడెంట్ అంటే ఇంటి వద్ద అని అర్థం అండి. ఫంక్షన్ హాల్ అంటే ఫంక్షన్ హాల్ దగ్గర అయితే, వర్షిప్ ప్లేస్ అంటే గుడిలో కానీ అలాంటి దగ్గర అయితే, అదర్స్ అంటే ఇవేవి కానప్పుడు అదర్స్ అని పెట్టాలన్నమాట. ఓకేనా. సో ఇక్కడ నేను ఎక్కడైతే మ్యారేజ్ అయిందో ఆ ప్లేస్ని అయితే సెలెక్ట్ చేస్తున్నానండి. చేసిన తర్వాత నెక్స్ట్ మనకి ఇంపార్టెంట్ అండి, ఎందుకంటే ప్లేస్ ఆఫ్ మ్యారేజ్, డిస్టిక్, మండలు, మీకు విలేజ్, పంచాయతీ అడుగుతుంది, ఏ పంచాయతీ అని. సో ఇది ఏ ఏ డీటెయిల్స్ అయితే ఇస్తారో, పెళ్ళి ఎక్కడైతే అవుతుందో ఆ లోకల్ ఎవరైతే పంచాయతీ కార్యదర్శి ఉంటారో వారు మాత్రం అప్రూవ్ చేయడానికి అవుతుందండి. మీరు ఎక్కడైతే మీ సొంత ఊరు ఎక్కడైతే ఉంటుందో అక్కడని లేదనమాట. ఓకే, ఇది గుర్తుపెట్టుకోండి. సో మీరు ఎక్కడైతే పెళ్ళి అయిందో ఆ లోకల్లో ఉన్నటువంటి కాంపిటెంట్ అథారిటీ ఎవరైతే ఉంటారో వారు అప్రూవ్ చేస్తే మీకు సర్టిఫికేట్ వస్తుంది. ఆ సర్టిఫికేట్ మాత్రమే వ్యాలిడిటీ ఉంటుంది. ఓకేనా, అదే మనకి లీగల్ సర్టిఫికేట్. మనకి బ్రైడ్ డీటెయిల్స్ అడుగుతుందండి. పెళ్లి కూతురు సంబంధించి ఆధార్ నెంబర్ ఇచ్చిన తర్వాత దానికి వచ్చి ఏదైతే ఓటీపీ ఉంటుందో ఆ ఓటీపీని ఇక్కడైతే మీరు ఎంటర్ చేయాలి. ఓకేనా. సో ముందే చెప్పాను నేను, ఈ ప్రాసెస్ స్టార్టింగ్ ముందే ఆధార్ ఫోన్ నెంబర్ లింక్ ఉండాలని చెప్పాను అనమాట. ఓకేనా. సో ఇక్కడ ఆధార్ ఓటీపీ ఎంటర్ చేసి కన్ఫర్మ్ ఓటీపీపై క్లిక్ చేయాలి. చేసిన తర్వాత నెక్స్ట్ విట్నెస్ డీటెయిల్స్ అడుగుతుందండి. విట్నెస్ అంటే ఎవరైతే సాక్షులు ఉంటారో అమ్మాయి తరపున అబ్బాయి తరపున ఇద్దరిద్దరు అని చెప్పాను కదండి. ఆ ఏదైతే మనకి ఇక్కడ ఓటీపీ అవసరం లేదండి, జస్ట్ వారి యొక్క ఆధార్ నెంబరు, అదేవిధంగా వారి యొక్క ప్రొఫెషన్ ఏంటి, ఏం చేస్తుంటారు, అదేవిధంగా పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి ఆ యొక్క విట్నెస్లు ఏమవుతారు అనమాట, రిలేషన్ ఏంటి అనేది వివరాలు అయితే అడుగుతాయి. సో ఇక్కడ విట్నెస్ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి వెరిఫై ఆ విట్నెస్ ఆధార్ అని అయితే క్లిక్ చేయాలి. చేసిన తర్వాత ఆక్యుపేషన్ అడుగుతుంది. సో మనం మీరు ఆక్యుపేషన్ క్లిక్ చేస్తే ఇక్కడ చూపించినవన్నీ కూడా ఆక్యుపేషన్స్ ఉంటాయండి. సో ఇక్కడ నేను లేబర్ కాబట్టి లేబర్ అని క్లిక్ చేస్తున్నాను. నెక్స్ట్ ఏమవుతారు, ఇప్పుడు ఎవరైతే అమ్మాయికి ఇప్పుడు నేను ఎవరైతే విట్నెస్ ఇచ్చానో విట్నెస్ వ్యక్తి ఏమవుతారు. సో ఇక్కడ నేను అత్త అవుతారు కాబట్టి మదర్ ఇన్ లా సెలెక్ట్ చేసుకున్నాను, దానికి తగ్గట్టు మీరు అప్లై చేయాలి. నెక్స్ట్ ఫోటో అడుగుతుందండి. వారి యొక్క ఫోటో మీరు ఆల్రెడీ ఫోటో ముందుగానే సేవ్ చేసుకుని ఉండాలి. I mean photo తీసుకుని రెడీగా ఉంచుకోవాలి. 25 MB limit ఇచ్చే ప్రాబ్లం లేదు. Next confirm witness details click చేయాలి. సో ఈ విధంగా ఫస్ట్ విట్నెస్ సెలెక్ట్ అవుతారు. తర్వాత ఈ విధంగా ఇద్దరు కూడా విట్నెస్ యాడ్ అయిన తర్వాత కంటిన్యూ అయితే క్లిక్ చేయాలండి. ఓకేనా. కంటిన్యూ పై క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ గ్రూమ్ వివరాలు అడుగుతుంది, అంటే పెళ్లి కొడుకు వివరాలు అడుగుతుంది. సో పెళ్లి కొడుకు యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి సెండ్ ఓటీపీ పై క్లిక్ చేసినట్టయితే ఆధార్ లింక్ అయిన మొబైల్ నెంబర్కి వచ్చే ఓటీపీ వస్తుంది కదండి, ఆ ఓటీపీని ఇక్కడైతే ఎంటర్. కన్ఫర్మ్ ఓటీపీ పై క్లిక్ చేయాలండి. క్లిక్ చేసిన తర్వాత ఓటీపీ వెరిఫైడ్ సక్సెస్ఫుల్ అని వస్తుంది అనమాట. ఓకేనా. విట్నెస్ డీటెయిల్స్ అడుగుతుంది. సేమ్ ఇలానే అబ్బాయి తరపున కూడా ఇద్దరు విట్నెస్ అని చెప్పాను కదా, ఎలా ఉంటుంది ఇష్యూస్ అని. ఓకేనా. ఇద్దరు విట్నెస్ అయిన తర్వాత మీరు నెక్స్ట్ పై క్లిక్ చేసినట్టయితే మ్యారేజ్ ఫోటో అడుగుతుందండి. మనకు 1 MB లోపు ఉండాలి. సో అప్లోడ్ డాక్యుమెంట్ అయితే క్లిక్ చేసిన తర్వాత మీ మొబైల్లో ఏదైతే మ్యారేజ్ ఫోటో ఉంటుందో, ఓకేనా, అంటే మీ తాళి కడుతున్నట్టు కానీ లేకపోతే పెళ్లి టైంలో ఏదైనా ఫోటో ఉంటుందో ఆ ఫోటో ఇద్దరు కలిపి అదైతే సెలెక్ట్ చేసి అప్లోడ్ అయితే చేయాలండి. ఓకేనా. నెక్స్ట్ మ్యారేజ్ కార్డ్ అంటుంది. ఏదైతే వెడ్డింగ్ కార్డ్ ఉంటుందో వెడ్డింగ్ కార్డ్ అంటే పీడిఎఫ్ రూపంలో ఉండాలి. సో ఆ వెడ్డింగ్ కార్డ్ అయితే మీరైతే ఆ పీడిఎఫ్ రూపంలో ఆల్రెడీ సేవ్ చేసుకుంటారు కదా గ్యాలరీలో కానీ లేదా మీ ఫైల్ మేనేజర్లో, దాన్ని అయితే మీరు సెలెక్ట్ చేసుకొని సబ్మిట్ అయితే సెలెక్ట్ చేసుకొని అప్లోడ్ అయితే చేయాలండి. ఓకేనా. కంటిన్యూ క్లిక్ చేసిన తర్వాత అప్లోడ్ అని చూసారా, అప్లోడ్ అయితే టిక్ చేయాలి. ఓకే. చేసిన తర్వాత నెక్స్ట్ మనకి బ్రైడ్ ఏజ్ ప్రూఫ్ అంటుంది. సో ఎవరైతే పెళ్లి కూతురు ఉన్నారో పెళ్లి కూతురు సంబంధించి ఏజ్ ప్రూఫ్ కింద ఆధార్ కార్డుని తీసుకుంటాం కాబట్టి డైరెక్ట్గా ఆధార్ కార్డు కూడా ముందు నుంచి స్కాన్ చేసుకుంటాం కదా, ఆ యొక్క కార్డుని మీరైతే డైరెక్ట్గా అప్లోడ్ అయితే చేయాలి. ఓకే. నెక్స్ట్ మనకి గ్రూమ్ యొక్క ఏజ్ ప్రూఫ్ కింద అడుగుతుందండి. ఏజ్ ప్రూఫ్ కింద మనం ఆధార్ కార్డుని అయితే తీసుకుంటాం కాబట్టి ఆధార్ కార్డు ముందుగానే పీడిఎఫ్ రూపంలో సేవ్ చేసుకుని అది కూడా అప్లోడ్ అయితే చేయాలండి. ఓకేనా. చేసిన తర్వాత నెక్స్ట్ మనకి అడ్రస్ ప్రూఫ్ అడుగుతుంది అనమాట. అడ్రస్ ప్రూఫ్ కింద మీరు గ్యాస్ బిల్ కానీ, రేషన్ కార్డు కానీ, టెలిఫోన్ బిల్ కానీ, ఎలక్ట్రిసిటీ బిల్ కానీ, ఆధార్ కార్డు కానీ, ఆధార్ కార్డు కూడా మళ్ళీ అప్లోడ్ చేసేయచ్చు, ప్రాబ్లం అయితే లేదు. అబ్బాయి అయితే అబ్బాయి అయితే అబ్బాయి, అమ్మాయి అయితే అమ్మాయి, అంటే మ్యారేజ్ ఎక్కడైందో ఆ ప్లేస్ సంబంధించి. లేదు ఈ రెండు కాదు మాకు సంబంధం లేదంటే అబ్బాయి అమ్మాయి కానీ ఎవరో ఒకరిది మీరైతే అడ్రస్ ప్రూఫ్ కింద అప్లోడ్ చేసేసి సబ్మిట్ చేసినట్టయితే మ్యారేజ్ సర్టిఫికేట్ రెస్పాన్స్ అంటే అని చెప్పేసి ఈ విధంగా అయితే రావడం అయితే జరుగుతుందండి. తర్వాత మనకి రెస్పాన్స్ కొంచెం లేట్ అవుతుంది అనమాట. మీరైతే వెయిట్ చేయాలి, పేషెన్స్గా వెయిట్ చేసినట్టయితే కొంత టైం తర్వాత మీకు చూడండి, thanks all documents are uploaded, your details have been saved successfully, payment details are provided below. Payment details అని చెప్పేసి రిఫరెన్స్ నెంబర్ వస్తుంది చూసారు, అదే మన యొక్క అప్లికేషన్ నెంబర్. ఓకేనా. నెక్స్ట్ మనకి అమౌంట్ 30 డేస్ లోపు అయితే 150 అని చెప్పాను కదండి. నెక్స్ట్ ప్రొసీడ్ పై అయితే క్లిక్ చేయాలి. ఒకటి చూసుకున్నట్టయితే మనకి ఏదైతే రెఫరెన్స్ నెంబర్ వస్తుందో అది మీరైతే నోట్ చేసుకోండి. నెక్స్ట్ ప్రొసీడ్ పై క్లిక్ చేశాక నేను ఈ థర్డ్ టైం చేయడం అనమాట. అంటే ఫస్ట్ నుంచి చేస్తుంటే మూడోసారి చేస్తే నాకు ఈ పేమెంట్ పేజ్ వరకు అయితే వచ్చింది. బట్ పేమెంట్ కూడా నాకు ఫస్ట్ టైం సక్సెస్ అవ్వలేదు, సెకండ్ టైం అయితే సక్సెస్ అయితే అయిందండి 150 రూపీస్. ఆ యొక్క 150 రూపీస్ ఏవైతే సంబంధించి మనకి రిసిప్ట్ కూడా రావడం అయితే జరుగుతుంది. I mean receipt అంటే డీటెయిల్స్ అయితే రావడం అయితే జరుగుతాయండి. సో అందులో మనకి అప్లికేషన్ నెంబర్ చాలా ఇంపార్టెంట్, అదే రిఫరెన్స్ నెంబర్ MC నెంబర్తో ఉంది కదండి. మనకి మ్యారేజ్ సర్టిఫికేట్ అని చెప్పేసి ఒక MC number అయితే వస్తుంది. ఆ నెంబర్ మీరైతే నోట్ చేసుకోవాలి. నెక్స్ట్ వన్స్ నేను ఆన్లైన్లో అప్లై చేసుకున్న తర్వాత ఏం జరుగుతుందిరా అంటే, మీరు ఎక్కడైతే అప్లై చేసుకున్నారో, మీరు ఒకవేళ వార్డు సచివాలయ పరిధి, మున్సిపాలిటీ పరిధికి వచ్చినట్టయితే మున్సిపల్ కమిషనర్ వారికి, అలా కాకుండా గ్రామ పంచాయతీ పరిధిలో మ్యారేజ్ మీరు ఒకవేళ అప్లై చేసినట్టయితే మీ యొక్క ఆ పరిధి, ఆ మ్యారేజ్ అయిన ప్లేస్ ఏ పంచాయతీ సెక్రటరీ పరిధికి వస్తుందో ఆ పంచాయతీ సెక్రటరీ వారి యొక్క లాగిన్స్కి అయితే ఫార్వర్డ్ అవ్వడం అయితే జరుగుతుంది. వారి యొక్క లాగిన్స్లో మీ అదైతే షో చేయడం అయితే జరుగుతుందండి. సో వాళ్ళు మనకి పిలుస్తారు కదా అని అయితే మీరు వెయిట్ చేయకుండా మీరు ముందుగానే ఇంటిమేషన్ అయితే ఇవ్వండి ఆయా వారికి. సో సార్ ఇలా అప్లై చేస్తున్నాం, అప్లై చేశాము, సో వెరిఫై చేయండి అని చెప్పేసి వాళ్ళు మీరు ఏదైతే అప్లోడ్ చేస్తారో అన్ని డాక్యుమెంట్స్ కూడా వారి యొక్క లాగిన్లో అయితే చెక్ చేసి అప్పుడు మీకైతే అంటే పిలుస్తారండి. పిలిచిన తర్వాత వారైతే వెరిఫై చేసుకుంటారు, అన్ని వివరాలను వెరిఫై చేసుకొని మ్యారేజ్ కరెక్ట్ అంటే ఆ ప్లేస్లో అయిందా లేదా, ఆ టైంకి అయిందా లేదా, ఓకేనా, ఆ యొక్క పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఆ ప్రూఫ్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా, ఇవన్నీ కూడా వెరిఫై అయితే చేసుకుంటారు. వెరిఫై చేసిన తర్వాత వారి యొక్క లాగిన్లో డిజిటల్ కీ ద్వారా, డిజిటల్ కీ అంటే ఒక పెన్ డ్రైవ్ అయితే ఉంటుందండి. ఆ పెన్ డ్రైవ్ పెట్టి దాని యొక్క పాస్వర్డ్ ఎంటర్ చేసుకొని వారైతే డిజిటల్ కీ ద్వారా అప్రూవ్ అయితే చేయడం అయితే జరుగుతుందండి. నెక్స్ట్ స్టేజ్కి అయితే వెళ్ళడం అయితే ఉండదు, డైరెక్ట్గా సింగిల్ లాగిన్లో అప్రూవ్ అయితే అవుతుంది. అప్రూవ్ అయిన వెంటనే మీ యొక్క WhatsAppకే మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది రావడం అయితే జరుగుతుందండి PDF రూపంలో, విత్ QR code అయితే ఉంటుంది. అది అలా కాకుండా మీరు డైరెక్ట్గా సచివాలయంలో కూడా ప్రింట్ అయితే తీసుకోవచ్చండి. ఎందుకంటే మీరు అప్లై చేసిన తర్వాత మీరు ఏ సచివాలయ పరిధిలో మీరైతే అప్లై చేస్తారో, అంటే మ్యారేజ్ ఏ ప్లేస్లో అయిందో ఆ యొక్క సచివాలయ పరిధిలో ఎవరైతే డిజిటల్ అసిస్టెంట్ కానీ లేదా ward education data processing secretary వారి యొక్క లాగిన్లో హిస్టరీలో ఆ రోజుకి సంబంధించి ఏవైతే ట్రాన్సాక్షన్ చేశారో ఆ హిస్టరీలో మీరు అప్లై చేసిన సర్వీస్ అనేది కనిపిస్తుందండి. పేమెంట్ కూడా 150 రూపీస్ లేదా 250 రూపీస్ పేమెంట్ సక్సెస్ఫుల్గా పేమెంట్ అయినట్టు కూడా చూపిస్తుంది. సో అలా చూపిస్తుంది కాబట్టి వారికి ఈ సర్టిఫికేట్ని ప్రింట్ ఇచ్చే ఆప్షన్ కూడా అంటే ఆ అధికారం కూడా ఉంటుందన్నమాట. ఓకేనా. వన్స్ అప్రూవ్ అయిన వెంటనే మీరు ఏదైతే మీకు మొబైల్లో వచ్చే ఏదైతే PDF ఉంటుందో దాన్నైనా వాడుకోవచ్చు, లేదా మీ సచివాలయం అక్కడికి వెళ్ళి మీరు డైరెక్ట్గా ఇది ఒక MC number ఏదైతే తెలియజేసినట్టయితే, లేదా వారి యొక్క ట్రాన్సాక్షన్ హిస్టరీలో ఆ యొక్క సర్వీస్ పై క్లిక్ చేసినట్టయితే వారు డైరెక్ట్గా అక్కడ నుంచి కూడా హై సెక్యూరిటీ పేపర్ మీద, అంటే ఏదైతే క్యాస్ట్ ఇన్కమ్ ఈ సర్టిఫికేట్స్ ప్రింట్ ఇస్తారు కదండి, అదే పేపర్ మీద ఈ యొక్క మ్యారేజ్ సర్టిఫికేట్ కూడా ప్రింట్ చేసి ఇవ్వచ్చు అనమాట. ఓకేనా. సో ఇది ప్రాసెస్ అనమాట. మాక్సిమం ప్రాసెస్ మీకైతే ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నాను. మీకు ఏదైనా డౌట్ ఉంటే మాత్రం కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఓకేనా? సో ఈ ప్రాసెస్లో మీకు ఎక్కడెక్కడ మేజర్ ఇష్యూస్ వస్తాయంటే, మీకు ఫస్ట్ టైం అప్లై చేసినట్టు మాక్సిమం అవ్వదండి, సెకండ్ టైం కూడా అవ్వకపోవచ్చు, థర్డ్ టైం కూడా అవ్వకపోవచ్చు. బట్ ఎక్కడ దగ్గర మనకైతే ఇష్యూ వస్తుంది. ప్రాపర్గా నెట్వర్క్ ఉండేలా చూసుకోండి. మాక్సిమం పీక్ అవర్స్లో కాకుండా, అంటే పగలు కాకుండా ఎర్లీ మార్నింగ్స్లో కానీ లేట్ నైట్స్లో కానీ అప్లై చేయడానికి ప్రయత్నించండి. ఓకేనా? సో ఇలా చేసినట్టయితే ఏమవుతుందంటే మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా అప్లై అయితే అవుతుందండి. వన్స్ డాక్యుమెంట్స్ అన్ని అప్లోడ్ చేసిన తర్వాత కొంచెం పేషెన్స్గా వెయిట్ చేయండి. ఏంటి ఇంకా ఏం మెసేజ్ రావట్లేదని చెప్పేసి మరలా బ్యాక్ వెళ్ళడం కానీ హాయ్ అని పెట్టడం కానీ ఏమీ చేయకండి. కాస్త వెయిట్ చేసినట్టయితే అదే మనకి రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది. సో నేను ఫస్ట్ టైం 2 టైమ్స్ కూడా ఇలానే ఏం రెస్పాన్స్ రావట్లేదు ఏంట్రా అని చెప్పేసి మరలా హాయ్ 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 అని మెసేజ్ చేశాను. సో అది మళ్ళీ మళ్ళీ ఫస్ట్ నుంచి అయితే మెసేజ్ రావడం జరిగింది. థర్డ్ టైం మాత్రం అప్లోడ్స్ డాక్యుమెంట్స్ అన్ని చేసిన తర్వాత ఆటోమేటిక్గా నాకైతే రావడం అయితే జరిగిందండి రెస్పాన్స్ అనమాట. ఈవెన్ పేమెంట్ కూడా అంతే, సెకండ్ 2 టైమ్స్ పేమెంట్ చేశాను, అప్పటికి అవ్వలేదు. నాకు మొత్తానికి 6th time నాకు పేమెంట్ కూడా అయ్యి సక్సెస్ఫుల్ అయితే అవడం అయితే జరిగిందండి. సో ఈ విధంగా మీరు మొబైల్లోనే అప్లై అయితే చేసుకోవచ్చు. సార్ ఇవన్నీ ఎందుకు, నాకు ఇంత కష్టం ఎందుకు, నేను మొబైల్లోనే ఎందుకు ఇంత స్కాన్ చేయడం ఏంటి, పేమెంట్ చేయడం ఏంటి, ఇవంతా ఎందుకు తలనొప్పి అనుకుంటే మీరు ఏం చేస్తారు? అలాంటప్పుడు మీరు డైరెక్ట్గా మీ యొక్క గ్రామ లేదా వార్డు సచివాలయంలో అప్లై అయితే చేసుకోవచ్చు. పెళ్ళి ఎక్కడైనా అవ్వచ్చండి, అప్లై ఎక్కడైనా చేసుకోవచ్చు. ఇన్ కేస్ ఒక వ్యక్తి అంటే ఒక జంటకి విజయనగరంలో మ్యారేజ్ అయిందనుకోండి, వారు తిరుపతిలో కూడా అప్లై అయితే చేసుకోవచ్చు, తిరుపతి సచివాలయంలో కూడా అప్లై అయితే చేసుకోవచ్చు, విజయనగరం, వైజాగ్ ఎక్కడైనా చేసుకోవచ్చు. కానీ అప్లై చేసుకునేటప్పుడు ప్లేస్ ఆఫ్ మ్యారేజ్ కరెక్ట్గా పెట్టాలి, ఇదైతే గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఆ ప్లేస్ ఆఫ్ మ్యారేజ్ ఎక్కడైతే పెడతారో ఆ కన్సర్న్ అథారిటీ, విలేజ్ అయితే పంచాయత్ సెక్రటరీ, వార్డ్ అయితే మున్సిపల్ కమిషనర్, వారు మాత్రమే అప్రూవల్ చేయాల్సి ఉంటుంది. ఓకేనా? అప్లై ఎక్కడైనా చేసుకోవచ్చు, బట్ అప్రూవల్ మాత్రం ఎక్కడైతే మ్యారేజ్ అయిందో వారు మాత్రం అప్రూవ్ అయితే చేయాలి. ఈ విషయాన్ని అయితే గుర్తుపెట్టుకోండి. ఓకేనా? సో ఏదైనా కొత్త విషయం ఒక్క పాయింట్ అని మీకు తెలిసింది అనుకుంటే మాత్రం డెఫినెట్గా ఈ మన యొక్క ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోని మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేస్తేనే మాకు ఈ వీడియోకి మీరు ఎంతో కొంత సపోర్ట్ చేసిన వాళ్ళైతే అవుతారండి. ఓకేనా? సో ఏ కామెంట్ ఏ డౌట్ ఉన్నా కూడా కామెంట్లో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. ఇంతవరకు వీడియో చూసినందుకు thank you. జై హింద్.